Welcome to T M R news. ఇక ఈరోజు విషయానికి వస్తే chiluka praveen మరొకసారి అడ్డంగా దొరికిండు. అది ఏ విషయం అంటే, నిజంగా గతంలో ఏం చెప్పిండు ఆయనే, ఇప్పుడు వారం రోజుల కింద ఏం చెప్పిండు, వారం రోజుల కింద నేను మన ఆఫీస్ అనేది షార్ట్ సర్క్యూట్ వల్ల కొంచెం ఇబ్బంది అయ్యింది, అందుకని ఈ స్టూడియో నడిపించలేకపోయినా. మళ్ళీ ఒక విషయం ఏం చెప్పిండంటే, ఏది నేను గెట్ టుగెదర్ పేరుతోనే ఏటో వెళ్ళినా అని చెప్పిండు. అంటే ప్రజలకు ఇలాంటి అబద్ధాలు చెప్పుకుంటా ఇది అబద్ధం అని ఎట్లా అంటున్నావు అని మీరు అను అనుకోవచ్చు. ఈ ఈ విషయం పూర్తి విషయం ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాంటి విషయాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా, ఇలాంటి వ్యక్తులపైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఇట్లాంటి వాళ్ళు ప్రజల్ని మోసం చేస్తూ ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్తూ, జర్నలిజం ముసుగులో అబద్ధాలు చెప్తూ ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన బెదిరింపులకు పాల్పడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అయినా ఏది ఏం చేసినా కానీ ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీకు ఆ విషయం ఏందనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వాస్తవానికి ఈయన ఈయన స్టూడియో లేదు. ఫస్ట్ నుంచి గతంలో చెప్తున్న మాటనే, ఈయనకు స్టూడియో లేదని చెప్తుండు. ఈయన వేరేటోళ్ళ స్టూడియోలో ఈ ఈయన ఛానల్ నడిపించుకుంటున్నాను కూడా గతంలో చాలాసార్లు చెప్పిండు. ఈయన స్టూడియో కోసం ఛానల్ పలు ఛానళ్ళ పలు ఛానళ్ళ వ్యక్తులతోని నాకు పరిచయాలు ఉన్నాయి, నడిపించుకుంటున్న పరిచయాలతోనే. కానీ అతను అతను కూడా వాళ్ళను కూడా ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెట్టే కార్యక్రమం చెప్ప చేస్తున్నారు అని చెప్పిండు. అయితే అసలు ఆ వ్యక్తులు ఎవరు, నిజంగా స్టూడియో ఎవరిది అన్నది ఇంతవరకు తెలియదు, ఎవరికి కూడా తెలియదు. నేను మొన్న చెప్పిన ఏదో స్టూడియోలో నడిపించుకుంటుండో, ఈ స్టూడియో ఆ స్టూడియో ఒకటే, రెండు స్టూడియోలు ఒకటే, ఒకటే స్టూడియోలో రెండు ఛానల్ నడుస్తున్నాయి. ఇది ఈయన షార్ట్ సర్క్యూట్ కాలేదు, ఇలాంటి కార్యక్రమాలు చెప్ చెప్తుండని చెప్పినా కూడా అసలు ఆ విషయం ఏదైనా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఈయన నడుపుతున్న ఛానల్లోనే ఈరోజు మార్నింగ్ న్యూస్లో చూసుకున్నట్టయితే, ఈరోజు మార్నింగ్ న్యూస్లో ఒక వ్యక్తి వచ్చిండు. ఆ వ్యక్తి పేరు ఏంటో నాకు తెలియదు మరి. ఆ వ్యక్తి వచ్చిండు మార్నింగ్ న్యూస్లో. అదే వ్యక్తి, అదే ఛానల్, అదే స్టూడియో, సేమ్ అదే స్టూడియో. అది ఇంకో ఛానల్ ఏం నడుస్తుందంటే న్యూస్ వన్ నెట్వర్క్ లైన్ అని ఒకటి ఛానల్ నడుస్తూ ఉన్నది. వీళ్ళ టార్గెట్ ఏంది, news line net network line live ఈ ఛానల్ నడుస్తూ ఉన్నది. ఈ channel Chiluka Praveen unit channel ఒకటే దానిలో నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు గత రోజు ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ అయితే ఒకవేళ అలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా వస్తే, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఏం చేయాలి? ఇప్పుడు ఈ ఛానల్, ఇప్పుడు యూనిస్ ఛానల్ నడవనప్పుడు ఆ ఇప్పుడు ఆ ఆ స్టూడియో కూడా అది కూడా నడవదు కదా. స్టూడియో ఒకటైనప్పుడు రెండు ఛానల్ ఎట్లా నడుస్తాయి? ఇప్పుడు ఒక ఛానల్ రన్నింగ్లో ఉంటుంది, ఒక ఛానల్ నడవకపోవడానికి కారణం ఏంది? అందుకని నేను చెప్తున్నా, ఈయన ఏదో ఒకటి కథలుతుండు, ప్రతిసారి ఏదో ఒకటి కథలుతుండు. ఈయన టార్గెట్ ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఈయన ఛానల్లో కూడా న్యూస్ నెట్వర్క్ లైవ్ అల్ల కూడా చూసుకోండి ఒకసారి, ఈ ఛానల్లో కూడా మల్లన్నకు సంబంధించిన వీడియోసే ఉంటాయి. మల్లన్న తమ్లైన్ పెట్టుకోవడం, మల్లన్న విన వీడియోలు చేయడం, మల్లన్న విన ఇలాంటి ఏదో ఒకటి బట్టకలిసి మీద వేసే ప్రయత్నాలు చేయడం. ఇలా టార్గెట్ ఒకటే, ప్రజల సమస్యలు కాదు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయాలి, teenmar mallanna టార్గెట్ చేయాలి, ఇలా ఛానల్స్ లేపుకోవాలి, ఇదే పనిలో పడ్డారు.
ఇగో ఇలాంటి కార్యక్రమాలు చేపడతా ఉంటాడు. అది షార్ట్ సర్క్యూట్ అనేది పచ్చి అబద్ధం. దయచేసి మిత్రులారా ఈ వీడియో మీరు గమనించాలి. ఎవరు ఏం చెప్తున్నారు, ఆ మీడియా రూపకంగా ఏం చెప్తున్నారు, అసలు ఏ ఏమేమి మాట్లాడుతున్నారు అనేది ఒకసారి గమనించి వాస్తవాలను తెలుసుకోండి. దయచేసి ఇలాంటి వాళ్లకు ఈయన ఇంకా మళ్ళీ ఏం చెప్తా ఉంటా అంటే, ఇప్పుడు teenmar mallanna ఏదైతే teenmar mallanna టీం అని పెట్టిండో ఈయనే తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒకటి కథలుతా ఉన్నాడు. తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే ఏంటంటే ఈయనట ఒక రక్షణ కవచం లెక్క తెలంగాణను కాపాడుకుంటా వస్తాడట. ఈయననేమున్నా ఎవడో కొడితే ఈయనను కాపాడుకుంటానికి లేదు, దిక్కుదోచని స్థితిలో కేసు పెడితే కూడా అది ఎక్కడికి ఏందో తెలియదు పరిస్థితి. ఈయనని ఈయనని రక్షించుకునే పరిస్థితిలో కూడా లేదు. కానీ ఈయన తెలంగాణను రక్షించే పనిలో ఉంటాడట. దీనికోసం ప్రొటెక్షన్ ఫోర్స్ అట. మళ్ళీ దయచేసి నేను మిత్రులారా చెప్తా ఉన్నా, డబ్బులు ఎవరు కొట్టమన్నా కొట్టద్దు. ఎందుకంటే ఏదైనా పేదవాళ్ళకు సాయం చేసేది ఉంటే చేయండి, లేకపోతే ఇంకేదైనా ఆపద వచ్చిందని ఏదో ఇప్పుడు ఏ స్టూడియోకైనా ఆపద వచ్చింది మాకు గీసిన ప్రాబ్లం ఉందని వాస్తవాలు తెలుసుకొని కొట్టండి. ఈయన తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెడతారట, దీనికి సంబంధించిన డబ్బులు పెడతారట. గతంలోనే teenmar mallanna ప్రజల కోసం పనిచేస్తూ, నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తూ, ప్రజలకు కష్టాల్లో ఆసరాగా నిలిచిన teenmar mallanna డబ్బులు కొట్టమని అంటే మమ్మల్ని డబ్బులు కొట్టమంటే కదరా, చాయ్ డబ్బులు కొట్టమంటే కదరా, అది ఇది అని ఇతలు చేసిండు. మరి ఈయన చేసే కార్యక్రమం ఏంది, ఈయన చేసిన సేవ ఏంది, అసలు తెలంగాణ ప్రజలకు ఈయన చేసిన సేవ ఏంది, ఇంతమంది పేదలకు సాయం చేసిన అనేది ఒకసారి మీరు గమనించుకోవాలి, మీరు ఒకసారి తెలుసుకోవాలి. ఈయన ఏం చేయండి, ఎందుకు డబ్బులు కొట్టమంటాను, డబ్బులు కొట్టమనడం ప్రతి ఒక్కరికి ప్యాష ప్యాషన్గా మారిపోయింది. అసలు ఈయన ఏం చేస్తున్నాని, ఈయన కంటెంట్ ఏంది, ఈయన ప్రజల కోసం ఏం చేస్తున్నాడు, ఒకసారి బయట తిరుగు, బయట తిరుగు. ఇప్పుడు సొసైటీ ఇప్పుడు ఒకటి ఒకటి తయారు చేస్తున్నావు కదా తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అని, teenmar mallanna ఎగతాళిగా మాట్లాడినావు కదా, ఆ ఎగతాళి చేసినంత ఈజీ కాదు. నువ్వు ఒక్కసారి బయట తిరుగు, నీకు అర్థమవుతుంది బయట సిచ్యువేషన్. ఇప్పుడు కెమెరా ముంగట వంద మాట్లాడచ్చు, కానీ బయట తిరిగితే నీకు ఆ వ్యవస్థ ఎట్లుందనేది మా తెలుసుకోవచ్చు. బయట దానికొండు కెమెరా మాట్లాడిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఈయన తెలుసుకోవాలి వాస్తవానికి, నువ్వు వాస్తవాలు తెలుసుకో. ఒక టీం నడిపించాలంటే ఎంత కష్టం ఉంటుంది, వాస్తవానికి ఆ టీంలో ఎన్ని ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒక పార్టీ ఒక పార్టీ మీద బురద చల్లడం ఎంత ఈజీయో పార్టీ నడిపించడం కూడా అంత కష్టం. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఒక మందికి షేర్ చేయండి. ఏం లేదు, ఈయన teenmar mallanna ఫాలో అవుతుండే యాజ్ it ఈస్గా అంతే, ఈయన ఏం లేదు, ఈయనకున్న తెలివి లేదు, బుర్ర లేదు, బుర్ర లేని పని చేస్తూ ఉంటాడు ఇలాంటి కార్యక్రమాలు. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఒక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అసలు chiluka praveen పైన మీ అభిప్రాయం ఏందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.